నిజమే, నేను కూలీని, జనసేన జెండా మోసే కూలీని. ఇప్పుడే కాదు, జీవితాంతం కాదు, నేను చచ్చేంత వరకు జనసేన పార్టీ జెండాని మోస్తూనే ఉంటాను. మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎన్ని జెండాలు మోయమంటే అన్ని జెండాలు మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే రాక్షస పాలనను అంతమొందించడం కోసము ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మేమైనా, పార్టీ అయినా, కార్యకర్తలైనా, జనసేన వీర మహిళలు ఎవరైనా సరే కట్టుబడి ఉంటాము. అది మా బాధ్యత, కర్తవ్యము, ధర్మం. ఒక రాక్షసుని అంతం చేయడం కోసము అనేక దేవతలు కలిసికట్టుగా వచ్చినట్లుగా ఈ రాక్షస పరిపాలనని అంతమొందించడానికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. 15 సంవత్సరాలు మీరు ఇంతే, మీ బతుకులు ఇంతే అంటున్నారు. 15 సంవత్సరాలు కాదు, రేపు ఈ పాటికి ఏం జరుగుతుందో మీకు తెలుసా? 5 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో మీకు తెలుసా? గ్యారంటీ ఇవ్వగలరా? ఇవ్వలేరుగా. గత ప్రభుత్వం ఎలా ఉంది, ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జాబ్ క్యాలెండర్ అన్నాడు, మద్యపాన నిషేధం అన్నాడు, బస్సు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచాడు, విద్యుత్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచాడు, మద్యపాన నిషేధం చేయకుండా ఎంతమంది తాగుబోతులకి ఎంతమంది ప్రాణ నష్టం కలిగింది, రోడ్లు వేయించారా? అదే ఈ ప్రభుత్వంలో అయితే నడవడానికి కూడా వీలు లేకుండా స్థలాల్లోకి, గ్రామాల్లోకి వెళ్ళి రోడ్లు వేయించడమే కాకుండా అక్కడ స్కూళ్ళు కట్టించి మరుగుదొడ్లు కూడా పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బులతోటి కట్టించారు. తన సొంత డబ్బులతోటి అనేక మంచి కార్యక్రమాలు చేసిన పవన్ కళ్యాణ్ని మాట్లాడటానికి మీకు ఎంత ధైర్యము? జెండా మోసే కూలీలు అని మాట్లాడుతున్నారు. మీకు సభ్యత సమాజంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలో మీకు తెలియదా? ఇదేనా మీ జగన్మోహన్ రెడ్డి మీకు ఇచ్చిన సంస్కారము? బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు జనసేన నాయకులు, కార్యకర్తలు. మీరు ఎవరైనా సరే వాళ్ళ కామెంట్స్కి మీరు రిప్లై ఇవ్వద్దు. ఎందుకు అంటే వాళ్ళ యొక్క మానసిక రోగిలాగా ఉన్నారు, వాళ్ళ పెరిగిన సంస్కారం అటువంటిది. మనం సహనం వహిద్దాం. ఆవేశానికి అనర్థాలే వస్తవి. సహనం వల్ల మనకే మంచి జరుగుతుంది. 15 సంవత్సరాలు ఊడిగం చేస్తున్నారని పెడుతున్నారు. 15 సంవత్సరాలకి ఏం జరుగుతుందో నీకు తెలుసా? రేపు ఈ పాటికి ఏం జరుగుతుందో నువ్వు చెప్పగలవా? రేపు ఈ పాటికి నువ్వు ఉండగలవా? ఇదేనా మీ సంస్కారము? ఈ ప్రభుత్వంలో జరిగిన మంచి పనులు మీ ప్రభుత్వంలో జరిగాయా? అమ్మఒడి అన్నారు, ఎంతమందికి అమ్మఒడి ఇచ్చారు? ఇంట్లో ఒక పిల్లవాడికి ఇస్తున్నారు, మరి ముగ్గురు నలుగురు పిల్లవాళ్ళకి? అదే ఈ సంవత్సరము ఈ ప్రభుత్వము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చింది, అందరూ చదువుకునే అవకాశము కల్పించింది. రోడ్లు ఎన్ని కిలోమీటర్లు రోడ్లు వేశారు? మొన్నటికి మొన్న మార్కాపురము జలజీవన మిషన్ ఓపెన్ చేసి 1290 కోట్లతోటి 7 జిల్లాలకి 10 లక్షలు పైమాటాయి. వాళ్ళందరికీ నీటి వసతి కల్పించారు 30 సంవత్సరాల పాటు. మీ ప్రభుత్వంలో ఏమైనా చేశారా? మరి ఎందుకు మంచి పనులు చేసే వాళ్ళని చేయనీయండి, అంతేగాని ఇలాగ బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల మీకు ఏం ప్రయోజనం లేదు. కర్మ సిద్ధాంతం ఉంది, చేసిన తప్పుకి శిక్ష అనుభవించక తప్పదు. ఈ జెండా పట్టుకోవడానికి సిగ్గు శరం ఉండాలని అడిగారు. ఇప్పుడు చెప్తున్నాను, ధైర్యంగా చెప్తున్నాను, ఈ జెండా పట్టుకోవడానికి నిజంగా నేను మనిషి జన్మనెత్తాను. నిజంగా మీరు కనుక మనిషి జన్మనెత్తినట్లయితే ఇప్పటికైనా మారండి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్ని కుట్రలు జరిగాయి, ఎన్ని హత్యలు జరిగాయి, ఎంత దుర్మార్గాలు జరిగాయి, ఈ ప్రభుత్వంలో ఎంత మంచి పనులు జరిగాయి ఏంటని ఒకసారి ఆలోచించండి. అంతేగాని మంచి చేసే వాళ్ళని వల్ల చేయనీయకుండా చేసి ఇంకా మన ఆంధ్రప్రదేశానికి చీడపురుగులు అయి ఉండమాకండి.